ఏం చేస్తారు? నా కొడుకు ఇడికి రావాలా? నా కొడుకు శవం ఇడికి రావాలా? 2 రోజులు కానీ 3 రోజులు కానీ నా కొడుకు ఇడికి రావాలా? ఏ పోలీసులు బందోబస్తు చెప్పినా, ఏ మిలిటరీ వచ్చినా నేను నా సావు పోయినా సరే, మా ఆయన చచ్చినా సరే, నా సమాధి నా కొడుకు సమాధి ఈయనే కావాలా? నేను బతికేం చేసేది లేదు. వయసు కొడుకు పోయినాక నేను బతికేం చేసేది ఉన్నది ముంగట? నేను బతుకుతా 20 ఏళ్ళు, కొడుకు బతుకుతాడు 50 ఏళ్ళు. నా జీవితం ఏం చేసేది ఉంది? నా కొడుకు ఇడికి రావాలా? 5 రోజులు కానీ ఎన్ని రోజులు నా కొడుకు కోసం, నా కోసం లే, మీ కోసం ఉంటే మీరు వండి. మీకు చెప్తున్నా, స్కూల్ టీచర్, స్కూల్ సార్, సాగర్ గ్రామర్ ధనుసాగర్ రావాలా, పీటీ సార్ రావాలా, టీచర్ రావాలా, చంపేసిన పీటీ సార్ రావాలా? వాని వల్లనే చనిపోయిండు. ఏ టీవీ వాళ్ళు చెప్పి పోయినట్లు తీసుకోపోయినట్టుగా న్యాయం చెయ్యాలా? ఇక్కడ ఏదో ఇన్నాడు టీవీలో పెట్టినా కాదు, న్యాయం చెయ్యాలా? రేవంత్ రెడ్డి సార్ రావాలా? నేనైతే పోనే పోను ఈడికెళ్ళి. పరమేశ్వర్ రెడ్డి సార్ రావాలా? మీరు ఉప్పలకు మీరే, ఉప్పలకు మీరే సారు, దయచేసి రావాలా? పరమేశ్వర్ రెడ్డి సార్ గారు ఏడ ఉన్నా రావాలా? మీరు ఏడ ఉన్నా రావాలా సారు? సారు, సారు, రేవంత్ రెడ్డి, ఎవరిది వేరే, మాది వేరే. నేను వచ్చిందాక పోనే పోను. మా శవాలు పోయినా సరే, నా కొడుకు గీనే సమాధి చేసినా సరే, నాకు సమాధి చేసినా సరే, నా కొడుకు ఇక్కడికి రావాలా? ఏ పోలీసులు చెప్పి చచ్చిపోతే చచ్చిపోతున్నా. నా కొడుకుతో నేను చస్తా. నా కొడుకుతో నేను చస్తా. నేను బతికేం చేసేది లేదు. నా కొడుకు.